ఇది తోటకూర, బచ్చల కూర, గోంగూర ఏ విధంగా అయితే వాడతామో గంగవాయల కూర కూడా అదే విధంగా వాడచ్చు. ఈ దీంట్లో వివిధ రకాల పోషక విలువలు ఉన్నాయి, విటమిన్లు, ఖనిజ లవణాలు ఉన్నాయి. ఆకుకూరని పప్పుతో కలిపి వాడచ్చు. దీంట్లోనే విటమిన్లు మనం పరిశీలిస్తే vitamin A, vitamin B1 thiamine, vitamin B2 riboflavin, vitamin B3 niacin, vitamin C, vitamin E, magnesium, manganese, potassium, iron, calcium, copper, phosphorus. వీటన్నిటితో పాటు చేపలలో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు కూడా ఈ గంగవల్లి ఆకుల్లో ఉంటాయి. కనుక ఈ గంగవల్లి వినియోగం వల్ల మనకు 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ